రాఘవం
రాఘవం శ్రీరాఘవం
శ్రీరాఘవం దశరథాత్మజ
దశరథాత్మజ అప్రమేయం
అప్రమేయం సీతాపతిం
సీతాపతిం
రఘుకులాన్వయ
రఘుకులాన్వయ రత్నదీపం
రత్నదీపం ఆజానుబాహుం
ఆజానుబాహుం అరవింద
అరవింద దళాయతాక్షం
దళాయతాక్షం రామం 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 నిశాచర వినాశకరం నమామి రామం రామం
రామం రామం రామం నిశాచర వినాశకరం నమామి రామం రామం నిశాచర వినాశకరం నమామి.
నిశాచర వినాశకరం నమామి.
అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి, సియావర రామచంద్రమూర్తి భగవానికి, సరయూమాయికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనమెక్కినది బోటు, ఇక్కడున్నది మనకు చోటు. బోటు వాడు చెప్పింది వినకుంటే చేటు, అందుకే వేసుకో అర్థం చేసుకో సేటు. 13వ తారీఖు వెయ్యాలి ఓటు, లేదా దేశానికి చేటు. అర్థమైందా? ఓటు వెయ్యకుండా ఎగ్గొట్టేవాడు లత్కోరు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే ఓటు వెయ్యడం అనేటువంటి కనీస బాధ్యతని వాడు బాధ్యతని గుర్తెరగకుండా వాడు ఏం చేశాడు ఈడేం చేశాడు అనే హక్కు వాడికి లేదు. అర్థమైందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య నగరంలో ఒకటి నాకు ఇచ్చేసి శ్రీయావర రామచంద్రమూర్తి భగవానికి. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఒరే కూర్చోరా, ఆడు జాకెట్ వేసుకో. అమ్మ పిల్ల తీసుకోరా తల్లి, అది ఆన్ చేసి ఇచ్చేయి. ఓకే, నువ్వు వేసుకున్నాను, నీ పని నువ్వు చూడు. సో మనం అందరం అయోధ్యలో ఈ సరయు నదిలో నౌకా విహారానికి వెళ్తున్నాం. ఇది మన భాగ్యం. అయోధ్యలో అడుగు పెట్టడమే చాలా అదృష్టం. అయితే మనం ఎంత అదృష్టవంతులం అనేది ఒకసారి మీకు చిన్న అనాలిసిస్ ఏంటంటే, నిన్న గంగా స్నానం చేశారు, అవునా? మొన్న ప్రయాగలో త్రివేణి సంగమం, అంతకుముందు రోజు నర్మదా పుష్కర స్నానం. మధ్యలో మాట్లాడకూడదు.
నర్మదా స్నానం అయిపోయింది. ఆ మర్నాడే అటు కూర్చున్నాను, ఓకేనా? ఠీకే, నేనే ఓ అలాగా అదే. సో నర్మదా స్నానం, పుష్కర స్నానం అయిపోయింది. ఆ తర్వాత రోజు ప్రయాగ స్నానం, ఆ తర్వాత గంగా స్నానం, ఇవాళ సరయు. ఏంటండి 4 రోజుల్లో 4 పుణ్యతీర్థాల్లో స్నానం. చెప్పండి, ఎంతకంటే అదృష్టం ఉందా? కాబట్టి ఈ అదృష్టం మనం పొందాము, ఇతరులకు కూడా ఈ అదృష్టాన్ని అందేలా చూడాలి. సియావర రామచంద్రమూర్తి భగవానికి. రేపేంటో తెలుసా? చక్రస్థానం, చక్రతీర్థం, గోమతి. గోమతి అని చాలా విశేషం అన్నమాట. అక్కడ నైమిశారణ్యంలో ఉంటుంది, ప్లస్ మళ్ళీ మన ద్వారకలో ఉంటుంది ఈ గోమతి. ఆ గోమతి రాళ్ళు కూడా ఈక్వల్ టు సాలగ్రామాలు అన్నమాట. సో ఈ సరయు నీళ్ళు ఎంత బాగుంటాయంటే అసలు ఇంకెక్కడా ఇంత నీళ్లు స్వచ్ఛత నేను మళ్ళీ బదరీలో ఉంటుంది, భలే ఉంటాయి. అలా ఎలా పట్టు తాగేయచ్చు, శుభ్రంగా ఉంటాయి, స్వచ్ఛంగా ఉంటాయి, ఏం పాడవలేదు. బాగా లీస్ట్గా పాడైపోయింది ఏంటంటే యమున బృందావనంలో. ఇలా ఇన్ని నదుల్లో మనం పుణ్య నదుల్లో మునగడం, ఆ నీళ్లు తాగడం, స్పర్శించడం, ఈ ధామాల్లో అడుగు పెట్టడం, ఇది పూర్వజన్మ సుకృతం. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ భావాలతో జీవించాలి, అప్పుడు మనం వచ్చిన దానికి ఒక ఉపకారం. మళ్ళీ ఇక్కడిక్కడే వదిలేస్తే ఏం ఉపకారం? అలాగే మరి మనం ఈ అయోధ్య పట్టణంలో అడుగుపెట్టాము. అయోధ్య అంటే అర్థం తెలుసా? అయోధ్య అంటే అర్థం తెలుసా ఎవరికైనా? యోధవరులు ప్రవేశింప సఖ్యము కానిది అయోధ్య. అంటే ఎవరి చేత జయింపబడనిదే అయోధ్య. కాబట్టి భగవంతుడైనటువంటి విష్ణువు రాముడుగా ఇక్కడికి విచ్చేసి తాను మానవుడనే చెప్పుకుంటూ, దశరథుడు కుమారుడని చెప్పుకుంటూ 11,000 సంవత్సరాలు, దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ, 11,000 సంవత్సరాలు రామచంద్రమూర్తి దివ్యమంగళ విగ్రహుడై సర్వలక్షణ శోభితుడై ఈ అయోధ్యని కేంద్రంగా చేసుకుని ఈ కోసల దేశాన్ని పరిపాలించాడు. కానీ వాస్తవానికి ఈ భూమండలం అంతా ఎవరిది అంటే రామాయణంలో చెప్పారు, ఇక్ష్వాకు వంశస్థులదే. ఈ భూమండలంలో ప్రతి అణువు మీద ఇక్ష్వాకు వంశస్థులకే హక్కు ఉన్నది. కాబట్టి ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకున్నను రక్షకులెవరింక రామచంద్ర.
ఆ ఇక్ష్వాకుకుల వంశంలో పుట్టినటువంటి ఉత్తమోత్తముడు, సూర్యవంశ ప్రదీపుడు. అలాగే ఇంకా చాలా పేర్లున్నాయి ఆయన వంశానికి. దినమణి వంశము అని త్యాగరాజ స్వామి వారు కొత్త పేరు పెట్టారు. ఇంకేం పేర్లు ఉన్నాయండి వానికి? సూర్యవంశము. అలాగే ఇంకేం పేర్లు ఉన్నాయండి ఆయనకి వంశానికి? ఇక్ష్వాకు, ఇంకో పేరుంది, సూర్యవంశము, దినమణి వంశము, ఇంకా అయోధ్య, రఘువంశ. ఆహా, కరెక్ట్ టైంకి చెప్పింది. Give the big hand to మా అమ్మాయి. రఘువంశము అని ఒక కావ్యమే రాశారు ఎవరు? కాళిదాసు గారు. ఈ రఘువంశంలో రఘుమహారాజు ఉదయించాడు. ఇలాగా ఈ రామచంద్రమూర్తి కంటే ముందు ఈ వంశంలోనే హరిశ్చంద్రుడు ఉదయించాడు, రఘుమహారాజు. అలాగే అజమహారాజు, దశరథ మహారాజు, భగీరథుడు ఏంటి గంగని భూమి మీదకి తెచ్చినటువంటి భగీరథుడు కూడా ఆ వంశం వాడే. కాబట్టి అటువంటి గొప్పవాడు, గొప్ప వంశంలో పుట్టినటువంటి గొప్పవాడు రామచంద్రమూర్తి. అందుకని ఆ రాముణ్ణి ఎప్పుడూ మనం కీర్తించాలి, స్మరించాలి. రామా అంటే చాలు వెంటనే ఆదుకుంటాడు. ఎందుకంటే ఆయన కరిగిపోతాడు, దయాస్వరూపుడు. ఎవరైనా పరుషమైన మాటలు అన్నప్పటికీ కూడా పరుషంగా సమాధానం చెప్పడంట రాముడు. మృదు స్వభావి. ఆయనకి పేరేమిటి? ఆయన పేరు పూర్వభాషీచ రాఘవ అన్నారు. అంటే తనే ముందు మాట్లాడతాడంట, గర్వం లేదు. నేను రాజుగారి అబ్బాయిని, పెద్ద అబ్బాయిని, next I'm going to be king, అలా ఏమీ లేదు ఆయనకి, గర్వం లేదు. ఆయన పేరు, ఆయన వాల్మీకి మహర్షికి ఏమన్నారంటే పూర్వభాషి, మృదుభాషి, హితభాషి, మితభాషి, ఇంకేం పేర్లు పెట్టారు? హిత, మిత, పూర్వభాషి, ఇంకా మృదు పూర్వభాషి, మితభాషి, ఇన్ని మధుర భాషి, ఇన్ని పేర్లతో రామచంద్రమూర్తి కీర్తించబడ్డారు. ఎందుకంటే ఆయన లక్షణాలు అటువంటివి. ఈ సరయు నది ఇప్పుడు మనం చేయి పెడితే చల్లగా ఉంది, కానీ భరతుడు స్నానం చేసినప్పుడు వేడిగా ఉండేదంట. ఎందుకంటే అందరూ భరతుణ్ణి చూసి ఈయన వల్లనే కదా రాముడు అడవికి వెళ్ళాడు అని అంటే, అడవికి వెళ్ళాడు అని అంటే, అయ్యో ఇలా నేను రామచంద్రమూర్తి ఖేదానికి కారణమయ్యానే అని ఆయన బాధపడుతూ స్నానం చేసేవారట. ఉదయమే 4 అవ్వకుండా స్నానం చేసేవారట.
అందువల్ల ఈ సరయు నది ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి. రాముడి హృదయంలాగా ఈ సరయుకి చాలా ప్రభావం ఉంది, ఈ సరయుకి చాలా పేరుంది. చాలా నదుల పాపాలని ఈ సరయువే పోగొడుతుందంట. ఎంత గొప్పదండి. రాములు వారు ఈ సరయులోనే ఆయన అవతార సమాప్తి చేశారు. అవతార సమాప్తి ఈ సరయులోనే చేశారు. ఇక్కడ స్థలం కూడా ఉంది. ఇక్కడ జనవరి 22 రామచంద్రమూర్తి 600 సంవత్సరాల తర్వాత మళ్ళీ సుప్రతిష్ఠుడయ్యాడు. 600 ఏళ్ల తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు చూసే అవకాశం వచ్చింది. మాకైతే నెల లోపులోనే ఆయన జనవరిలో ప్రతిష్ఠ అయితే ఫిబ్రవరిలోనే దర్శనం చేశాం.
ఆర్తి ఘాట్, ఆర్తి ఘాట్, ఆర్తి.
ఆరతి ఘాట్ ఇది వరకు లేదే, ఆహా కొత్తగా పెట్టారు. ఓ అదిగో ఆరతి సెట్ చేశారు చూడండి అక్కడ. ఇది వరకు లేదు, మన 2 నెలల క్రితం వచ్చినప్పుడు కూడా. హారతి కోసం కాశీలాగా. నదులు పుణ్య నదులు ఇవన్నీ కూడా మనం ఉద్ధరించడానికి చాలా వరకు నదులన్నీ కూడా ఋషుల పుణ్యమే మనకి వచ్చినాయి. ఈ సరయూ నది దాటి రామచంద్రమూర్తి తర్వాత గంగా తీరంలోకి వెళ్ళారు. ఆ గంగా తీరంలోనే గుహుడు కలిశాడు. గుహుడు అక్కడ ఒక రాత్రి ఆయనకి నివాసం ఏర్పాటు చేస్తే దాన్ని మర్చిపోకుండా రామచంద్రమూర్తి 13 సంవత్సరాల 364 రోజుల తర్వాత గుర్తుపెట్టుకుని ఆ పుష్పక విమానాన్ని అక్కడ ఆపమని గుహుణ్ణి ఎక్కించుకుని అయోధ్యకు తీసుకొచ్చాడు. అంటే రాముడు మంచి మిత్రుడు, మంచి కుమారుడు, మంచి రాజు, మంచి భర్త, మంచి అన్నగారు, మంచి తండ్రి. What not, అన్నీ రాముడే. అందుకని రాముడిని ఎప్పుడూ మర్చిపోకండి. అక్కడ చూడండి, రాత్రిపూట అక్కడ ఈ అయోధ్య విశేషాలన్నీ సరయు మధ్యలో అక్కడ తెరపెట్టి వేస్తారు. ఇలాగా మన గోదావరి నదిలో కూడా చెయ్యొచ్చు. కానీ గుడి సెట్టింగ్ వేసే వాళ్ళకి అలాంటి ఆ మంచి ఆలోచనలు ఎందుకు వస్తాయి? కృష్ణానదిలో హారతి ఉండేది, ఈ జనకొచ్చాక తీసేశాడు. దరిద్రుడు. హారతి ఇద్దామని లేదు, గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళడానికి మాత్రం కావాలి. కాబట్టి ఎవడైనా సరే దేవాలయానికి దేవాలయం యొక్క ధనాన్ని వాడుకుంటూ దేవాలయాలను నాశనం చేసేవాడు వాడు ఎవడైనా నశించిపోవుగాక. అందుకని మనం అందరం కూడా ధర్మమే ప్రధానంగా జీవించాలి. అది గుర్తు చేయడానికే ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రమూర్తి నడయాడినటువంటి పానీ ఆ రహా హై. ఈ సుందరమైనటువంటి ఈ దివ్యమైనటువంటి ఈ సరయుమాయి తన యొక్క కృప మన మీద అలా వెదజల్లుతూ ఉంది. ఎంత శుభ్రంగా ఉందో చూడండి, ఎంత సుందరంగా ఉందో చూడండి. మా భాగ్యవశాన 32 ఏళ్ల క్రితం ఇక్కడ కరసేవ జరిగితే బాబర్ అనేటువంటి ఒక నీచ్ కమీన్ ఈ రాముల వారి గుడి కూలగొట్టేస్తే 5 లక్షల మంది బలిదానం చేస్తే ఒక 32 ఏళ్ల క్రితం కరసేవకు పిలిపిస్తే మాకు 17 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఈ అయోధ్యలో కరసేవ చేసి ఈ కర్మల చేతే ఆ రామచంద్రమూర్తి ఉన్నటువంటి తాత్కాలిక మందిరం కట్టడం జరిగింది. ఆ భాగ్యం మాకు ఇచ్చాడు రామచంద్రుడు. ఈ రోజున ఆ దివ్య భవ్య మందిరంలో ఆ బాలకరాముని చూసే భాగ్యాన్ని 2 నెలల్లోనే రెండోసారి ఇచ్చాడు. ఎప్పుడు భగవంతుడి దయ ప్రవహిస్తూనే ఉంటుంది నదిలాగా. మనం వెళ్ళి స్వీకరించాలి. మేఘం వర్షించినట్టు వర్షిస్తూనే ఉంటుంది, మనం స్వీకరించాలి. అందుకని అన్నమయ్య చెప్తారు, సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములియ కలిగనే ఇందరికి, రామచంద్రుడితడు రఘువీరుడు, గౌతము భార్య పాలిటి కామధేను వితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము, గౌతము భార్య పాలిటి కామధేను వితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము, శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు, శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు.
రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయ కలిగనే ఎందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు. అలా రాముణ్ణి కీర్తిస్తూ ఉంటే హృదయం అంతా ఉల్లాసంతో నిండిపోతుంది. అందుకని త్యాగరాజ స్వామి వారు తెలిసి రామ భజన సేయవే ఓ మనసా, తెలిసి రామ భజన సేయవే, తెలిసి రామ భజన సేయవే ఓ మనసా, తెలిసి రామ భజన సేయవే. ఏం తెలుసుకోవాలి? రాముడే పరదైవమని తెలుసుకోవాలి, రాముడే పరంధాముడని తెలుసుకోవాలి, రాముడే మోక్షమిస్తాడని తెలుసుకోవాలి, రాముడే స్వయంగా మహావిష్ణువు అని తెలుసుకోవాలి. ఆయనే ఈ లోకానికి ఆదర్శవంతమైనటువంటి కుమారుడుగా, తండ్రిగా, రాజుగా, అన్నగా, భర్తగా, మిత్రుడిగా లోకానికి ఒక ఉదాహరణ రూపంగా చూపించడం కోసమే వచ్చినటువంటి వేదవేద్యే పరే పుంసి అన్నారు. వేదమే ఒక రూపం ధారిస్తే అది రామచంద్రమూర్తి. అందుకని ఆ రాముణ్ణి అన్నమయ్య ఏమన్నారంటే, దేవదేవం భజే దేవదేవం భజే దివ్య భావం, దేవదేవం భజే దివ్య ప్రభావం, రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినూత పరమనారాయణం, పంకజాసన వినూత పరమనారాయణం, శంకరార్చిత పాద లలనం, లంకా విశోషణం లంకా విశోషణం లాలిత విభీషణం, లంకా విశోషణం లాలిత విభీషణం, వెంకటేశం విబుధ వినుతం రామం, వెంకటేశం విబుధ వినుతం రామం, దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే, దేవదేవం భజే దివ్య ప్రభావం. బోలో సియావర రామచంద్రమూర్తి భగవానికి. రాముణ్ణి ఎంత కీర్తించినా మనసు, శరీరము, గొంతు అలిసిపోదు. ఎందుకంటే రాముడు అమృతమూర్తి, కమనీయమూర్తి. అన్నమయ్య అందుకే చెప్తాడు ఏమని, వెంకటేశ్వర స్వామిని చూపిస్తూ ఈయనెవరో కాదు, రాముడు రాఘవుడు రవికులుడితడు, భూమిజకు పతి అయిన పురుష నిదానము. రాముడు రాఘవుడు రవికులుడితడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సియావర రామచంద్రమూర్తి భగవానికి, సియావర రామచంద్రమూర్తి భగవానికి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవన సుత వీర హనుమానికి, సరయూ మాయికి, దశరథ మహారాజ్కి, కౌశల్యామాయికి, వాల్మీకి మహర్షికి, వశిష్ఠ మహర్షికి, విశ్వామిత్ర మహర్షికి, సరయూ మాయికి, బజరంగ్ బలి వీర హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, రామ్ సియా రామ్. స్నానం వద్దా? వీడు పొందపడా
స్నానం ఇక్కడే చేయాల్సి
కాదు స్నానం. ఓకే సరే.
ఒక రౌండ్ అక్కడ స్నానం చేయడం లేదని రావని అడిగాను. ఏంద్రా నువ్వు అక్కడ తీసుకెళ్ళి.